ఎన్నికల సందడి మొదలైందంటే చాలు పట్టణాల్లో, గ్రామాల్లో మైకులు హోరెత్తుతుంటాయి. మీ ఓటు మాకే అంటూ పాటల రూపంలో అనుకరణల మధ్య పార్టీల పేరుతో ఊదరగొట్టడం సర్వసాధారణం. ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థులు ఓట్లు అభ్యర్థించేందుకు ఇంటింటికి తిరగడం, రోడ్ షోలు, సమావేశాలు నిర్వహిస్తుంటారు. పర్యావరణ చట్టాలు, నిబంధనలను అభ్యర్థులు, రాజకీయ పార్టీలు తప్పనిసరిగా పాటించాలి. ప్రచార సాధనాల మోత చెవులో మారుమోగుతుంది. హద్దులు మీరిన శబ్దాలతో తలనొప్పి వస్తుంది. కొన్ని ప్రాంతాలు రాత్రి పగలు తేడా లేకుండా డీజే శబ్దాలతో విపరీత ధోరణికి పోవడం సమస్యగా మారుతుంది. చట్టపరంగా ఏ మేరకు ధ్వని వినియోగించుకోవాలో, మోగించుకోవాలో ఎన్నికల సంఘం నిర్ణయించింది. శబ్దం పెరిగిందా కేసు నమోదు కావాల్సిందే. ప్రచారంలో పెద్ద పెద్ద స్పీకర్లు, డీజే బాక్సుల వినియోగం నిషేధం. ప్రచారంలో భాగంగా నివాస ప్రాంతాల్లో 45 నుంచి 55 డెసిబుల్స్ శబ్ద తీవ్రత, విద్యాలయాలు, న్యాయస్థానాలు, వైద్యశాలల సమీపంలో 40 నుంచి 50 డెసిబుల్స్, వ్యాపార ప్రాంతాల్లో 55 నుంచి 65 డెసిబుల్స్, పారిశ్రామిక ప్రాంతాల్లో 70 నుంచి 75 డెసిబుల్స్ తీవ్రత ప్రచారం నిర్వహించవచ్చు.